హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లాస్ట్ వీడియోలో అత్తయ్య వాళ్ళ ఇంటికి ఉగాదికి వెళ్ళామని చెప్పాం కదండి, దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట ఈ వీడియో అయితే. బస్ అయితే లేట్ అయిందని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. పిల్లలు కూడా లేచారనమాట ఇంక ఎండ కొట్టేసరికి. ఇంకా ఎంతసేపు ఎంతసేపు అని వెయిట్ చేస్తున్నారు వాళ్ళైతే. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు బస్ దిగిన తర్వాత మళ్ళీ వేరే జర్నీ చేయాలన్నమాట. అది వాళ్ళైతే మర్చిపోయారు పిల్లలైతే. బస్ దిగిన వెంటనే నాని వాళ్ళ ఇల్లు వచ్చేస్తుందన్న భ్రమలో ఉన్నారు మా వాళ్ళిద్దరూ అయితే. బస్ దిగే ప్లేస్కి అయితే వచ్చేసామండి. పిల్లలు అయితే దిగేశారు. ఇంకా ఇక ఇక్కడి నుంచి వేరే బస్ కానీ ఆటో కానీ ఎక్కెళ్ళాలి. మీకు ప్రీవియస్ లాస్ట్ ఇయర్ వీడియోస్లో చూసుంటే అర్థమవుతుంది జర్నీ ఎలా అనేది. ఈ రూట్లో అయితే ఆటో జర్నీ కన్నా బస్ జర్నీయే బెస్ట్ అండి, ఎందుకంటే రోడ్లు సరిగా ఉండవు. సో అందుకే అందరూ బస్సే ప్రిఫర్ చేస్తారు. మా వాడైతే వీడియో తీస్తుంటే వద్దు వద్దు అంటున్నాడు. మేము రావాల్సిన ఊరైతే వచ్చేసింది. ఇక్కడ అమ్మవారి గుడి కనిపిస్తుంది కదండి, ఈ అమ్మవారి గంగానమ్మ తల్లి, ఈ ఊరు గ్రామదేవత అన్నమాట. ఉగాది నెక్స్ట్ డే అమ్మవారికి అయితే సంబరం జరుపుతారు. ఈ సంవత్సరం యాభయో సంవత్సరం అట అమ్మవారిని పెట్టి. సో అందుకని మూడు నాలుగు రోజులు అయితే జరుపుతున్నారు అమ్మవారి పండుగని. మేము వచ్చింది కూడా ఎస్పెషల్లీ ఈ పండుగ గురించే. మా అత్తయ్య అయితే గీతల ముగ్గులు భలే వేస్తారండి. ఇంటికైతే వచ్చేసాము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Have a nice day. Bye bye. I love you.